బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 వేడి పెరుగుతోంది. సామాన్యులు, సెలబ్రిటీలు కలిసి ఆడుతున్న ఈ సీజన్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఐదో రోజుకు చేరుకున్న ఈ షోలో రచ్చ మరింత పెరిగింది. మొదటి వారం ఎలిమినేషన్ లో ఉన్న వారిలో శ్రష్టి వర్మ, ఫ్లోరా షైని, రీతు చౌదరి, సంజనా గాల్రాని, తనూజా గౌడ్, సుమన్ శెట్టి, రాము రాథోడ్, డీమన్ పవన్, ఇమాన్యుయల్ లాంటి పేర్లు ఉన్నాయి. వీరిలో ఒకరు ఈ వారం హౌస్ కు గుడ్ బై చెప్పనున్నారు. అయితే హౌస్ లో తొలి కెప్టెన్ గా సంజనా గాల్రాని ఎంపిక కావడం హౌస్ మేట్స్ కు షాక్ కలిగించింది. ఓనర్స్, టెనెంట్స్ మధ్య జరిగిన పోటీలో చివరకు సంజనానే కెప్టెన్ గా ఎంపిక చేశారు. ఆమెపై చాలా మంది సందేహం ఉన్నా ఎవరు అంచనా వేయని విధంగా ఆమె కెప్టెన్సీ సొంతం చేసుకుంది. కెప్టెన్ అయిన వెంటనే సంజన తన డ్యూటీ మొదలుపెట్టింది. ఫ్లోరాను లగేజ్ తేవాలని ఆదేశించగా ఫ్లోరా నేరుగా తిరస్కరించింది. దాంతో సంజన కఠినంగా స్పందించి కెప్టెన్ ఆదేశాలు పాటించకపోతే పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పింది. తర్వాత హౌస్ మేట్స్ కి స్కెచ్ చేయాలని, తన కోసం వంట చేయాలని ఆర్డర్ ఇచ్చింది. కానీ కామనర్లు సంజన కోసం వచ్చిన లగ్జరీ ఐటమ్స్, చాక్లెట్లు, చిప్స్ లేపేశారు. ఈ విషయంపై సంజన అసంతృప్తిగా స్పందించినప్పటికీ తన ఆటను కొనసాగిస్తూ హౌస్ మేట్స్ ను ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేసింది. నన్ను మెప్పిస్తే థమ్స్ అప్ ఇస్తా అంటూ ఓ ఫన్ టాస్క్ ప్రారంభించింది. హరీష్ మొదటగా థమ్స్ అప్ కొట్టి బయటకు వచ్చాడు. తర్వాత హౌస్ మేట్స్ తో కలిసి స్కిట్ చేయాలని సూచించింది. స్కిట్ ముగిసిన తర్వాత తన దగ్గర ఉన్న థమ్స్ అప్ టోకెన్లు ఎవరు తీశారో చెప్పాలని, అప్పుడే వాటిని ఇస్తానని ట్విస్ట్ ఇచ్చింది. ఈ ప్రకటనతో హౌస్ లో ఒక్కసారిగా టెన్షన్ పెరిగింది. సంజన కెప్టెన్ కావడంతో బిగ్ బాస్ ఆమెను అభినందించడంతో పాటు ఒక వారం పాటు టెంపరరీ ఓనర్ హోదా కూడా ఇచ్చాడు. అయితే కెప్టెన్ అయినప్పటికీ ఆమెపై హౌస్ మేట్స్ అసంతృప్తితో ఉండటం, ఆమె ఇచ్చిన ఆదేశాలపై విరుద్ధంగా వ్యవహరించడం ఈ వారం ఆసక్తికర మలుపులకు కారణం కానుంది.